విజన్ జీరో అనేది స్వీడన్ పాటిస్తున్న ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. యాక్సిడెంట్కు డ్రైవర్ని కాకుండా రోడ్డునే ప్రధానంగా నిందిస్తుంది. ఇది వినడానికి కొంచెం వింతగా, విచిత్రంగా అనిపిస్తుంది, కానీ వాళ్ళు దాన్ని సక్సెస్ చేసి చూపించారు. రోడ్డు అంటే వాళ్ళ దృష్టిలో జస్ట్ కనెక్టివిటీ మాత్రమే కాదు, అంతకు మించిన సేఫ్టీ కూడా. వరల్డ్ బ్యాంక్ లెక్కల ప్రకారం రోడ్డు ప్రమాదాల వల్ల మన దేశం ఏడాదికి మూడు నుంచి ఐదు శాతం జీడిపిని నష్టపోతోంది. ప్రభుత్వాలు రోడ్డు ప్రమాదాలు అరికట్టడానికి కఠిన నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోవాలి. కానీ ఆ కఠినత్వం ప్రజల్ని శిక్షించడం మీద కంటే కూడా ప్రమాదాలు జరిగే పరిస్థితుల్ని నివారించడం మీద, రోడ్ సేఫ్టీ విధానాల్ని మార్చడం మీద పెట్టాలి అనేది నా అభిప్రాయం. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు tulasi chandu. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో మన దేశంలో రోడ్డు ప్రమాదాల వల్ల జరిగిన నష్టం విలువ ఎంతో తెలుసా? అక్షరాల ఎనిమిది లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు. ఇది దేశంలో అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ వార్షిక బడ్జెట్ కంటే రెండు లక్షల కోట్ల రూపాయలు ఎక్కువ. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో రిలీజ్ చేసిన road accidents in India report ప్రకారం ప్రతి గంటకు మన దేశంలో పంతొమ్మిది మంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారు. ఒక్క టూ థౌజండ్ ట్వంటీ టూలోనే ఒక లక్ష అరవై ఎనిమిది వేల మంది ఈ యాక్సిడెంట్స్ వల్ల మన దేశంలో ప్రాణం పోగొట్టుకున్నారు. ఇది ఒక చిన్న స్థాయి నియోజకవర్గం అంత పెద్ద జనాభా. నాలుగైదు కుటుంబాలను పలకరిస్తే ఏదో ఒక ఫ్యామిలీ తమ వాళ్లను రోడ్డు యాక్సిడెంట్లో ఎంత ఘోరంగా కోల్పోయింది అనే కథ మనకు చెప్తుంది. ఈ స్థాయిలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న దేశం మనది. ఇలా మరణిస్తున్న వాళ్ళలో కుటుంబానికి ఆధారంగా ఉన్న వాళ్ళే ఎక్కువగా చనిపోతుండడము మరో అతిపెద్ద విషాదం. ఆ లెక్కలు చూస్తే నిజంగా కళ్ళు తిరుగుతాయి. రోడ్ యాక్సిడెంట్స్ మృతుల్లో ఎనభై మూడు శాతం మంది పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల మధ్య వయస్కులు, అంటే బాగా సంపాదించే వయసు అది. వాళ్ళంతా కూడా కుటుంబానికి, దేశానికి విలువైన మానవ వనరుల సంపద. ఇంత ఎక్కువ మంది యాక్సిడెంట్స్ కి బలైపోతుండడము ఖచ్చితంగా అతిపెద్ద సమస్య, కంట్రోల్ చేసి తీరాల్సిన అతిపెద్ద విపత్తు. మరి దీనికి పరిష్కారం ఏంటి? కఠిన చట్టాలతో ఈ సమస్యను పరిష్కరించవచ్చు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావించింది. అందుకే కొత్తగా తెచ్చిన భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ లో యాక్సిడెంట్స్ చేసిన వాళ్ళను కఠినంగా శిక్షించే ఒక సెక్షన్ ని యాడ్ చేసింది. అదే హిట్ అండ్ రన్ సెక్షన్. నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసి నిర్లక్ష్యపు హత్యలకు కారణమైతే గనక పదేళ్ల జైలు శిక్ష, ఏడు లక్షల రూపాయల జరిమానా, అలాగే బెయిల్ కూడా ఇవ్వకూడదు అని చెప్పి ఆ చట్టం చెప్తోంది. గతంలో ఉన్న ఐపీసీలో హిట్ అండ్ రన్ కేసులకు రెండేళ్ల జైలు శిక్ష ఉండేది, బెయిల్ కూడా ఇచ్చేవాళ్ళు. అయినా సరే అప్పుడు రోడ్డు ప్రమాదాలు నియంత్రించలేనంత, కంట్రోల్ చేయలేనంత పెద్ద స్థాయిలో ప్రతి ఏడాది పెరిగిపోతూ వస్తున్నాయి. అందుకే ఈ కఠిన చట్టం తెచ్చారు. అయితే ఇంత పెద్ద సమస్యకు పరిష్కారంగా తెచ్చిన ఈ చట్టానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ట్రక్ అండ్ ట్యాంకర్ డ్రైవర్లంతా రోడ్డెక్కారు, దేశాన్ని స్తంభింపజేశారు. సమ్మె కొనసాగితే పెట్రోల్ కొరత రాబోతుందన్న ఊహాగానాలతో అంతా ఇలా పెట్రోల్ బంకులకి క్యూ కట్టారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా జనవరి రెండు మూడు తేదీల్లో తీవ్ర అలజడి రేకెత్తింది. అలాగే హెవీ మోటార్ వెహికల్స్ డ్రైవర్లంతా జాతీయ రహదారుల మీదకి వచ్చి అనేక రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు, హింసాత్మక ఘటనలు జరిగేలాగా వాళ్ళ సమ్మెను కొనసాగించారు. లక్షల మంది చనిపోతుంటే ఆ యాక్సిడెంట్స్ అరికట్టడానికి కేంద్రము ఒక కఠిన చట్టాన్ని తెస్తే ఇంత వ్యతిరేకత ఎందుకు?
Hit and run అంటే రోడ్ యాక్సిడెంట్ చేసి గాయపడ్డ బాధితుల్ని కాపాడకుండా అక్కడి నుంచి పారిపోవడం. దేశంలో జరిగే మొత్తం రోడ్డు ప్రమాదాల్లో ఈ హిట్ అండ్ రన్ కేసులే పది శాతం దాకా ఉన్నాయి అనేది National Crime Records Bureau data చెప్తోంది. ఇవి దేశంలో నమోదైన హత్య కేసుల కంటే కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అనేది ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం. అట్లా డ్రైవర్ పారిపోకుండా గాయపడ్డ వాళ్ళని సకాలంలో హాస్పిటల్స్కి తీసుకెళ్తే బహుశా ఇంత ఎక్కువ మంది చనిపోయేవారు కాదేమో. అందుకే ఐపీసీ స్థానంలో తెచ్చిన కొత్త న్యాయ సంహితలో హిట్ అండ్ రన్ అనే ఒక సెక్షన్ చేర్చి రెండు క్లాజులు పెట్టారు. డ్రైవర్ నిర్లక్ష్యంతో ప్రమాదం జరిగితే గాయపడ్డ వ్యక్తిని డ్రైవర్ వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాలి. ప్రమాదంలో ఆ వ్యక్తి చనిపోతే గనక ప్రజలు ఒకవేళ అతన్ని డ్రైవర్ని పట్టుకొని కొడతారు అనే భయం గనక అతనికి ఉంటే వెంటనే డయల్ హండ్రెడ్కి పోలీసులకి ఫోన్ చేయొచ్చు, లేకపోతే మెజిస్ట్రేట్కి ఫోన్ చేసి ఇలా యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ తర్వాత దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ డ్రైవరు లొంగిపోవాలి. అట్లా లొంగిపోతే గనక ఆ వ్యక్తికి ఐదేళ్ల లోపు జైలు శిక్ష పడుతుంది. ఇది క్లాస్ వన్ చెప్తోంది. క్లాస్ టూ ప్రకారము ప్రమాదం జరిగాక లొంగిపోకుండా గాయపడ్డ వ్యక్తిని హాస్పిటల్కి తీసుకెళ్లకుండా రోడ్డు మీద అలా వదిలేసి డ్రైవర్ పారిపోతే గనక అప్పుడు ఆ వ్యక్తి చనిపోతే, గాయపడ్డ వ్యక్తి చనిపోతే hit and run section clause two కింద కేసు పెట్టి దర్యాప్తు చేస్తారు. నేరం రుజువైతే కోర్టులో మాక్సిమం పదేళ్ల దాకా జైలు శిక్ష, ఏడు లక్షల జరిమానా పడుతుంది. ఈ కేసులకు బెయిల్ ఇవ్వరు. ఇది నాన్ బెయిలబుల్ అఫెన్స్. ఓవైపు ప్రాణాలు పోతుంటే, యాక్సిడెంట్స్ పెరిగిపోతుంటే వీళ్ళు మాకు కఠిన శిక్షలు వద్దు అని వాదించడం ఏంటి? స్ట్రైక్ చేయడం ఏంటి? పెట్రోల్ అంతా ఎక్కడికక్కడ ఆపేసి నిరసన చేయడం ఏంటి? సో ఇలా అనిపిస్తుంది. అందుకే ఇక్కడ దీన్ని చాలా సున్నితంగా లోతుగా అర్థం చేసుకోవాలి. అట్లా అర్థం చేసుకుంటేనే ఇది పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఎగ్జాంపుల్ ద్వారా అర్థం చేయించే ప్రయత్నం చేస్తాను. ఒక భారీ ట్రక్కు లేదా ట్యాంకరు హైవే మీద వెళ్తోంది. దానికి ఎదురుగా వేగంగా ఒక కారు వచ్చింది. కారు బ్రేక్ ఫెయిల్ అయింది, ట్రక్కును గుద్దేసుకుంది. ట్రక్ చాలా పెద్దదిగా ఉంటుంది కాబట్టి ట్రక్కుకి తక్కువ డ్యామేజ్ అయింది. ట్రక్ డ్రైవరు సేఫ్గా ఉన్నాడు, కానీ కారు నుజ్జు నుజ్జు అయింది. అందులో అసలు సాక్ష్యం చెప్పడానికి కూడా ఎవరు మిగలకుండా అందరూ చనిపోయారు. ఎటు నుంచి ఏ వెహికల్ వచ్చి ఎట్లా యాక్సిడెంట్ అయిందో తెలుసుకోకుండానే స్థానికులంతా అక్కడ ట్రక్ ఉంది, ట్రక్కుకి కారు గుద్దుకున్నట్టు కనిపిస్తోంది, యాక్సిడెంట్ జరిగినట్టు కనిపిస్తోంది, డ్రైవర్ ఉన్నాడు కాబట్టి అతన్ని పట్టుకొని కొట్టారు, అతను వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని పారిపోయాడు. అంటే అలా పారిపోయాడు అంటే వీడిదే తప్పై ఉంటుంది అని చెప్పి అతని మీద కేసు పెట్టారు. పోలీసులు అతన్ని పట్టుకొని అరెస్ట్ చేశారు. అతని వైపు బలంగా వాదించే లాయర్లు అతనికి లేరు. ఎందుకంటే అతనేమి ఆ ట్రక్ యజమాని కాదు, లేబర్. సీసీటీవీ ఫుటేజ్ ఏం లేదు. కోర్టులో ట్రక్ డ్రైవర్ మాట చెల్లలేదు. పదేళ్ళు జైలు శిక్ష పడింది, ఏడు లక్షల రూపాయల జరిమానా పడింది. ఆ ట్రక్ డ్రైవర్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పదేళ్ల జైలు శిక్ష, ఏడు లక్షల రూపాయల జరిమానా.
ఇక్కడ ఎవరు బలయ్యారు? అన్ని యాక్సిడెంట్స్ ఇలాగే ఉంటాయి, ట్రక్ డ్రైవర్లు అసలు యాక్సిడెంట్సే చేయరు, వాళ్ళు చాలా మంచోళ్ళు అని నేను చెప్పట్లేదు. కేసులు పెడితే వాటి నుంచి బయటపడేంత శక్తి మాకుండదు, మాకు చట్టంలో ఎట్లాంటి రక్షణలు లేవు, మా మీద ఒకవేళ తప్పుడు కేసు పెట్టినా మేము నిరూపించుకునేంత శక్తి సామర్థ్యాలు మాకుండదు, అలాంటప్పుడు బలైపోయేది మా జీవితాలు, మా కుటుంబాలు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అలాగే మద్యం మత్తులో ఎవరైనా వచ్చి తమ వెహికల్ కింద పడినా, లేకపోతే ఎవరైనా చనిపోవాలి అని చెప్పి వచ్చి పడినా అట్లాంటి కేసుల్లో కూడా మేమే శిక్ష అనుభవించాల్సి వస్తుంది ఫైనల్ గా అని చెప్పి డ్రైవర్లు అంటున్నారు. డ్రైవర్ల మీద ఎక్కువగా మూకదాడులు జరుగుతున్నాయి. గాయపడ్డ వ్యక్తిని కాపాడడం వదిలేసి డ్రైవర్లను కొట్టి వాళ్ళని తగలబెట్టేసిన ఘటనలు కూడా మన దేశంలో చాలా ఎక్కువగా జరిగాయి. అందుకే డ్రైవర్లలో ఈ చట్టం మీద ఆందోళన ఉంది అని చెప్పి ఆల్ ఇండియా మోటార్స్ ట్రాన్స్పోర్ట్ కాంగ్రెస్కు చెందిన జస్పాల్ సింగ్ బీబీసీతో చెప్పారు. వంద మంది దోషులు తప్పించుకున్నా సరే ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు అన్న న్యాయ సూత్రాన్ని మన దేశము, మన రాజ్యాంగము, మన చట్టాలు పాటిస్తాయి. వీళ్ళు లేవనెత్తిన ప్రశ్నలు న్యాయమైనవి కాబట్టి కేంద్రం కూడా దిగొచ్చింది. బిఎన్ఎస్లో ఉండే హిట్ అండ్ రన్ క్లాజుల్ని పునఃసమీక్షిస్తాము అని చెప్పి వాళ్ళకు హామీ ఇచ్చింది. దీంతో వాళ్ళు సమ్మె నుంచి వెనక్కి తగ్గారు. అంటే ఈ చట్టానికి త్వరలో సవరణలు జరగచ్చు. అయితే ఇదంతా విన్నాక మీకు ఒక డౌట్ రావాలి. కొత్త న్యాయ చట్టాలు ఆమోదించింది మొన్న డిసెంబర్లో జరిగిన పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లోనే కదా. ఈ చట్టాలు రూపొందించేటప్పుడే అన్ని కోణాల్లో అందరి వైపు నుంచి ఆలోచించి చర్చించి అప్పుడు కదా ఒక బిల్లుని చట్టం రూపంలో తీసుకొని రావాలి. సంబంధిత వర్గాల అభిప్రాయాలు ఏవి తీసుకోలేదా వీళ్ళు? అప్పుడు లేవనెత్తలేదా వాళ్ళ పాయింట్స్ని, వాళ్ళ ప్రశ్నల్ని? ఇవి అందరికీ వచ్చే డౌట్స్. ఎస్, నిజంగానే ఎలాంటి చర్చ చేయకుండా, ఎలాంటి స్టేక్ హోల్డర్స్ ఒపీనియన్ తీసుకోకుండానే, పార్లమెంటులో లోతైన చర్చ జరగకుండానే ఈ చట్టాలని, ఈ కొత్త న్యాయ చట్టాలని, మూడు కొత్త న్యాయ చట్టాలని ఆమోదించేసేయడం వల్లనే ఇప్పుడు ఇంత పెద్ద సమస్యలు వస్తున్నాయి. ఈసారి శీతాకాల సమావేశాల్లో అసలు ఏ చర్చ జరగలేదు. ఎందుకంటే డిసెంబర్ పదమూడున పార్లమెంట్లోకి ఇద్దరు వ్యక్తులు వచ్చి చొరబడ్డ తర్వాత, అతిపెద్ద భద్రతా వైఫల్యం చోటు చేసుకున్న తర్వాత దాని మీద హోంమంత్రి స్పందించాలి, ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి విపక్షాలు పార్లమెంటును స్తంభింపజేశాయి. దీంతో తీవ్ర గందరగోళం మధ్య నూట నలభై మూడు మంది ఎంపీలు సస్పెండ్ అయ్యాక ఈ అతి కీలకమైన మూడు న్యాయ చట్టాలని హోంమంత్రి ప్రవేశపెట్టడము, వాటిని వెంటనే ఆమోదించడము జరిగిపోయాయి.
Those in favor will please say aye. Those against will please say no. I think the ayes have it, the ayes have it, the ayes have it. The bill is passed.
December ఇరవై ఐదున రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసేశారు. పార్లమెంటులో సరైన చర్చ లేకుండా చట్టాలు చేసి ఎదురు దెబ్బలు తినడం కేంద్రానికి కొత్తేమీ కాదు. రెండు వేల ఇరవై జూన్లో మూడు వ్యవసాయ చట్టాలని ఇలాగే ఎలాంటి చర్చ లేకుండా ఆర్డినెన్స్ల ద్వారా తీసుకొని వచ్చారు. వాటి మీద రైతులంతా రోడ్డెక్కి పదకొండు నెలల పాటు ఢిల్లీని చుట్టుముట్టి ఆందోళన తెలియజేస్తే చివరికి యూపీ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి ఆ ఎన్నికలకి కొద్ది రోజుల ముందు ప్రధాని మోదీ దేశ రైతాంగానికి క్షమాపణలు చెప్పి ఆ మూడు వ్యవసాయ చట్టాలని వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు అవి రద్దయ్యాయి.
मैं आज देशवासियों से क्षमा मांगते हुए तीन कृषि कानूनों को वापस लेने का, रिपील करने का निर्णय लिया है।
అయితే ఆ పోరాటంలో కేంద్రం కళ్ళు తెరిపించడానికే, కేంద్రం రియలైజ్ అయ్యేలా చేయడానికే ఏడు వందల మంది రైతులు చనిపోయారు. ఇక అసలు సమస్య, అతిపెద్ద సమస్య అయిన రోడ్డు ప్రమాదాల దగ్గరకు వద్దాం. ప్రమాదం అంటేనే కావాలని జరగదు. అది అత్యాచారాలు, అఘాయిత్యాలు లాంటివి చాలా ప్లాన్డ్ గా చేస్తారేమో కానీ ప్రమాదాలు అనేవి ప్లాన్డ్ గా చేయరు. అయినా సరే లక్షల మంది ఏటా చనిపోతున్నారు. రెండు వేల ఇరవై రెండు ఎన్సీఆర్బి డేటా ప్రకారం మన దేశంలో యాభై తొమ్మిది శాతం ప్రమాదాలు అతివేగం వల్ల జరుగుతున్నాయి. అలాగే నిర్లక్ష్యము, ర్యాష్ డ్రైవింగ్ వల్ల ఇరవై ఆరు శాతం ప్రమాదాలు జరుగుతున్నాయి. మద్యం మత్తులో, డ్రగ్స్ మత్తులో డ్రైవింగ్ చేయడం వల్ల ఒకటి పాయింట్ ఏడు శాతం యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. వాతావరణం బాగోలేక జరిగే మూడు శాతము, రోడ్డు మీద జంతువులు అడ్డొచ్చి ఒకటి పాయింట్ ఒక శాతం ప్రమాదాలు జరుగుతున్నాయి. అనేక ఇతర కారణాల వల్ల ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అలాగే ట్రక్, లారీ లాంటి హెవీ వెహికల్స్ వల్ల చనిపోతున్న వాళ్ళు ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం. టూ వీలర్స్ మీద ప్రయాణం చేస్తూ హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల లేకపోతే ర్యాష్ డ్రైవింగ్ వల్ల చనిపోతున్న వాళ్ళే అత్యధికంగా ఉన్నారు మన దేశంలో. వాళ్ళు నలభై ఐదు పాయింట్ ఐదు శాతం మంది టూ వీలర్స్ మీద చనిపోతున్నారు. మనం ఎంత జాగ్రత్తగా డ్రైవ్ చేసినా కూడా అవతల వ్యక్తి కూడా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తే మాత్రమే యాక్సిడెంట్స్ జరగకుండా ఉంటాయి. కానీ మనుషులన్నాక పొరపాట్లు చేస్తారు, నిర్లక్ష్యంగా కూడా ఉంటారు. అలా పొరపాటు జరిగితే, నిర్లక్ష్యంగా ఉంటే చావడము లేకపోతే పదేళ్ల పాటు జైలుకి వెళ్ళడం తప్ప మరో మార్గం లేదా అంటే రోడ్ సేఫ్టీలో స్వీడన్ మోడల్ బెస్ట్ అని చెప్పి చాలా దేశాలు ఆ మోడల్ని అడాప్ట్ చేసుకున్నాయి. స్వీడన్ విజన్ జీరో అనే రోడ్ సేఫ్టీ విధానాన్ని పాటిస్తుంది. దీనివల్ల స్వీడన్లో ప్రతి లక్ష మందిలో కేవలం ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే రోడ్ యాక్సిడెంట్లో చనిపోతున్నారు. ఇది ప్రపంచంలోనే అతి తక్కువ డెత్ రేటు. విజన్ జీరో అనేది స్వీడన్ పాటిస్తున్న ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. మనం కానీ మన చట్టాలు కానీ రోడ్ యాక్సిడెంట్ అయితే దానికి బాధ్యత పూర్తిగా డ్రైవర్దే అని చెప్పి అనుకుంటాం కదా, కానీ స్వీడన్ తప్పు చేయడము అనేది మానవ సహజము అని చెప్పి నమ్ముతుంది. యాక్సిడెంట్కు డ్రైవర్ని కాకుండా రోడ్డునే ప్రధానంగా నిందిస్తుంది. ఇది వినడానికి కొంచెం వింతగా, విచిత్రంగా అనిపిస్తుంది, కానీ వాళ్ళు దాన్ని సక్సెస్ చేసి చూపించారు. మనిషి తప్పు చేసినంత మాత్రాన, నిర్లక్ష్యంగా ఉన్నంత మాత్రాన ఆ వ్యక్తి ప్రాణాలు రోడ్డు మీద పోకూడదు అనేది స్వీడన్ పాలసీ. అందుకే జీరో విజన్ రోడ్డు విధానాన్ని రూపొందించింది. ఒక యాక్సిడెంట్ జరిగితే ఆ రోడ్డులో ఉన్న లోపం వల్లే ఆ యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి వాళ్ళు గుర్తిస్తారు. రోడ్డు అంటే వాళ్ళ దృష్టిలో జస్ట్ కనెక్టివిటీ మాత్రమే కాదు, అంతకు మించిన సేఫ్టీ కూడా. ఈ ఫోటో ఒకసారి చూడండి. స్వీడన్లో ఉండే రోడ్లన్నీ ఇట్లా డిజైన్ చేయడం వల్లే వాహనాలు ఎదురెదురుగా వచ్చి గుద్దుకునే ఛాన్స్ అస్సలు ఉండదు. ఒక రోడ్డు వేసేటప్పుడే ఆ రోడ్డు మీద ఎంత స్పీడ్తో ఎట్లా వస్తే, ఏ ఏ రూట్లలో ఎట్లా వస్తే మనిషి చనిపోయే ఛాన్స్ ఉంటుందో ముందే అంచనా వేస్తారు. డేంజర్ మలుపులు కానీ లేకపోతే స్పీడ్స్ కానీ ఇవన్నీ అంచనా వేసి లెక్కలేసి వేసేటప్పుడే అధ్యయనం చేసి స్పీడ్ లిమిట్స్ని ఏర్పాటు చేస్తారు. ఏ రకంగా ఎలా వచ్చినా కూడా యాక్సిడెంట్ జరగని విధంగా రోడ్డు డిజైన్ అనేది ఉంటుంది. అయినా సరే స్వీడన్ రోడ్డు మీద ఏదైనా ప్రమాదం జరిగితే అప్పుడు కూడా మనిషి ప్రాణాలు పోకుండా గాయాలతో బయటపడేలాగా అక్కడి రోడ్స్ని డిజైన్ చేశారు. ఏ కారణం వల్ల యాక్సిడెంట్ జరిగింది అనేది అధ్యయనం చేస్తారు. మళ్ళీ అది రిపీట్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. రోడ్డు మీద ఒక రోడ్డు మీద గతంలో ఒక ప్రమాదం జరిగితే అక్కడ ఖచ్చితంగా సీసీటీవీని పెట్టి నిత్యము అబ్జర్వేషన్లో ఉంచుతారు ఆ రోడ్డుని. అది ఒక రకంగా ఇక్కడ ప్రమాదం జరిగింది కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి అని మిగతా వాహనదారుల్ని హెచ్చరిస్తుంది. నైన్టీన్ నైన్టీ సెవెన్లో స్వీడన్ ఈ విధానాన్ని మొదలుపెట్టింది. దీని సక్సెస్ చూసి Norway, Netherlands, Australia, New Zealand లాంటి దేశాలతో పాటు New York, Los Angeles, Washington D C, London ఈ నగరాల్లో కూడా ఈ విజన్ జీరోని అమలు చేయడం మొదలుపెట్టారు. మన దేశంలో హర్యానా ఈ విజన్ జీరోని అడాప్ట్ చేసుకున్న ఫస్ట్ స్టేటు. కానీ ఇది లాంగ్ టర్మ్ ప్లాన్, చాలా ఖర్చు అవుతుంది కాబట్టి మూడేళ్లకే దీన్ని పక్కన పెట్టేసింది. ఒకవేళ హర్యానా దీన్ని సక్సెస్ చేసి చూపించుంటే మిగతా రాష్ట్రాలు, కేంద్రం కూడా దీన్ని అడాప్ట్ చేసుకునేవేమో, కానీ అది జరగలేదు. వరల్డ్ బ్యాంక్ లెక్కల ప్రకారం రోడ్డు ప్రమాదాల వల్ల మన దేశం ఏడాదికి మూడు నుంచి ఐదు శాతం జీడిపిని నష్టపోతోంది. ప్రభుత్వాలు రోడ్డు ప్రమాదాలు అరికట్టడానికి కఠిన నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోవాలి. కానీ ఆ కఠినత్వం ప్రజల్ని శిక్షించడం మీద కంటే కూడా ప్రమాదాలు జరిగే పరిస్థితుల్ని నివారించడం మీద, రోడ్ సేఫ్టీ విధానాల్ని మార్చడం మీద పెట్టాలి అనేది నా అభిప్రాయం. ప్రమాదం జరిగితే డ్రైవర్లకు కఠిన శిక్ష విధించడం కంటే కూడా ప్రమాదమే జరగని విధంగా, ప్రమాదానికి అవకాశమే లేని విధంగా మన రోడ్స్ని మెయింటైన్ చేయడము చాలా ముఖ్యం. అందుకోసం ప్రపంచంలోని బెస్ట్ మోడల్స్ని అధ్యయనం చేసి అడాప్ట్ చేసుకుంటే తప్పేం లేదు కదా. దీని మీద మీరేమంటారు? ఇన్ని అంశాలను చెప్పే ఇట్లాంటి డీప్ రీసెర్చ్ వీడియోలు చేయాలి అంటే రోజుల కొద్దీ రీసెర్చ్ చేయాలి, అర్థమయ్యేలాగా స్క్రిప్ట్ రాయాలి, రికార్డ్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి. ఆ తర్వాత మాత్రమే ఇలా వీడియో మీ ముందుకు వస్తుంది. అయినా సరే దీనికి ఎన్ని వ్యూస్ వస్తాయో మీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకంటే ఇంత విలువైన వీడియోస్కి మన ఆడియన్స్ దగ్గర నుంచి భారీ రెస్పాన్స్ ఏమీ ఉండదు. అందుకే నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ దాకా చూశారు కాబట్టి ఈ కంటెంట్ అంతా మీకు అర్థమైంది, ఇది ఎంత విలువైన వీడియోనో మీకు తెలుసు కాబట్టి ఛానల్లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. పూర్తి ఇండిపెండెంట్గా నడిచే ఛానల్ ఇది. జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్లో పెయిడ్ సభ్యులుగా మీరు చేరొచ్చు. నెల నెల మీరు ఇచ్చే ఆ చిన్న సపోర్ట్ ఛానల్ని చాలా స్ట్రెంగ్తన్ చేస్తుంది. ఎవరి మీద ఎప్పుడూ డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్ వాయిస్ని వినిపించడానికి, మంచి క్వాలిటీ కంటెంట్ని ప్రొడ్యూస్ చేయడానికి సాధ్యమవుతుంది. యూట్యూబ్ నుంచి వచ్చే వ్యూస్, రెవెన్యూస్తో సంబంధం లేకుండానే ప్రజలకు ఉపయోగపడే వీడియోలు చేయడము అప్పుడే సాధ్యమవుతుంది. ఒకవేళ మీకు జాయిన్ బటన్ క్లిక్ చేసి ఛానల్లో సభ్యులుగా చేరడం కుదరకపోతే వన్ టైం సపోర్ట్ కూడా మీరు చేయొచ్చు. ఆ వన్ టైం సపోర్ట్ కోసము ఇక్కడ డిస్ప్లే చేస్తున్న గూగుల్ పే, ఫోన్పే, పేటిఎమ్ వీటన్నిటికీ ఒకటే నంబరు. ఆ నంబర్ ద్వారా కూడా డైరెక్ట్గా మీ సపోర్ట్ అందించవచ్చు. గతంలో సపోర్ట్ చేసిన వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో మీ సపోర్ట్ వల్లే ఈ జర్నీని ఇలా నేను కొనసాగించగలుగుతున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.